హాయ్ అండి, welcome to our YouTube channel Lakshmi Chaitra vlogs. ఈరోజు మన వీడియోలో veg manchurian ఎలా చేయాలి వీడియోలో చూసేద్దాం. రెస్టారెంట్కి వెళ్ళామంటే ఫస్ట్ ఆర్డర్ చేసే స్టార్టర్ అయితే ఇదే కదండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టంగా తినే veg manchurian అయితే చూద్దాము. ముందుగా దీనికోసం రెండు కప్పుల క్యాబేజ్ అయితే కట్ చేసి అయితే తీసుకున్నానండి. దీనిలోనే కొంచెం క్యారెట్, మూడు చెంచాల మైదా పిండి, మూడు చెంచాల కార్న్ఫ్లోరు, రుచికి సరిపడినంత సాల్టు, టూ టేబుల్ స్పూన్ల కారం వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలుపుకున్న దాన్ని అయితే ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలండి. మీరు ఈ విధంగా మిక్సీ అయినా పట్టొచ్చు, లేకుంటే క్యాబేజీని సన్నగా తురుమైనా తీసుకోవచ్చు. అలా తురమడం అనేది ప్రాసెస్ అనేది చాలా ఎక్కువ అవుతుందని ఈ విధంగా అయితే చేస్తున్నానండి, ఈజీగా అవుతుంది. సో మనం మిక్సీ చేసేటప్పుడు బరకగా చేసుకోవాలండి. అండ్ క్యాబేజీలో వాటర్ క్వాంటిటీ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాటర్ అనేది ఏం వేయవసరం లేదు. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా బరకగా మిక్సీ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ వెజ్ మిక్స్లోంచి కొంచెం కొంచెం తీసుకుంటూ చిన్న రౌండ్ బాల్స్ లాగా అయితే చేసుకోవాలండి. మరీ పెద్ద పెద్ద బాల్స్ అనేవి చేసుకుంటే మనం చేసుకున్న బాల్స్లోకి సాసెస్ అనేవి అంతగా వెళ్ళవండి. సో తినేటప్పుడు అంతగా బాగుండదు. వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న బాల్స్ చేసుకుంటే బాగుంటుంది. ఇలా అన్ని బాల్స్ చేసుకుని ఒక ప్లేట్లో అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక దల్సరి కళాయి అనేది పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయినాక మనం చేసి పెట్టుకునే బాల్స్ అనేవి వేసుకొని మీడియం ఫ్లేమ్లోని అంత మంచిగా ఫ్రై అయ్యేలా చూసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే క్రిస్పీగా తయారయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా అన్నిటినీ కూడా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకోండి. ఇలా అన్నిటినీ కూడా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకోవాలండి. సో manchurian బాల్స్ అయితే రెడీ అయిపోయాయి కదండి. ఈ బాల్స్ అనేటివి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటే అప్పటికప్పుడు సాసెస్లో అనేది వేసేసి మంచిగా veg manchurian అనేది అప్పటికప్పుడు చేసి పెట్టొచ్చండి. మనం ఉదయాన్నే ఈ వెజ్ బాల్స్ అనేవి చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే అండ్ హస్బెండ్ డ్యూటీకి వెళ్ళి వచ్చినప్పుడు కూడా వెంటనే వాళ్ళకి ఐదే నిమిషాల్లో సాసెస్లోన వీటిని వేసేసి మంచిగా వెజ్ మంచూరియా చేసేసి సర్వ్ చేయొచ్చండి. సో మొత్తం ఇలా బాల్స్ అన్నిటినీ కూడా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకోవచ్చండి. వీటిని మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు, ఒక వన్ టూ డేస్ కూడా, కావాలంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఒక పాన్ అయితే పెట్టుకొని రెండు చెంచాల ఆయిల్ అయితే వేసుకోవాలండి. అది హీట్ అయినాక సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయని కొంచెం క్యారెట్ ముక్కల్ని వేసి కాసేపు ఫ్రై అవ్వాలండి. ఇప్పుడైతే సాసెస్ అనేవి యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడైతే soya sauce and red chilli sauce అయితే వేసుకుంటున్నా. మీకు కావాలంటే టమాటో సాసు, వెనిగర్ ఇవన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు. అవన్నిటితో కాకుండా ఈజీగా అయిపోయే ప్రాసెస్లో అయితే నేను చెప్తున్నా కదండి. సో నేను ఇక్కడైతే one tablespoon soya sauce, two tablespoon red chilli sauce అయితే వేసుకున్నానండి. ఇంకా రుచికి సరిపడినంత కొంచెం ఉప్పు, కావాలంటే కారం కూడా యాడ్ చేసుకోవచ్చండి మీరు స్పైసీనెస్ బట్టి.
సో ఇప్పుడు ఈ ఉల్లిపాయలు అనేవి కాసేపు ఉడికేలాగా కొంచెం వాటర్ అనేది వేసుకోవాలి. నేను ఇక్కడైతే టీ గ్లాస్ అంత వాటర్ అయితే వేసుకున్నానండి. ఒక రెండు నిమిషాల పాటు వాటర్ అనేది మరిగినాక మనం ఇందాక తయారు చేసి పెట్టుకున్న వెజ్ మంచూరియా బాల్స్ అయితే వేసుకోవాలండి. వీటిని మరొక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో అయితే అలాగ ఫ్రై చేయాలండి. సో ఈ సాసెస్ అనేవి మొత్తం వెజ్ మంచూరియాకి అయితే పడతాయండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. పైనుంచి కొంచెం కొత్తిమీర అనేది జల్లుకుంటే ఎంతో టేస్టీ అయిన వెజ్ మంచూరియా అయితే రెడీ అయిపోతుందండి.